Hello guys, welcome back to our Sainavya official.
Hello guys, welcome back to channel Sai Navya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
So video ఏంటంటే నేనే వినాయకుడిని వినాయకుడిని అయితే పెడుతుంది మన నవ్య. చూడండి పీట మీద కూర్చున్నా. కాదు గైస్, మేమైతే వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాం ఇంట్లో. అనుకోకుండా అయిపోయింది, ఏదేదో చేద్దాం అనుకున్నాం కానీ ఏదేదో అవుతుంది ఇక్కడ. ఏదో మన నవ్య అయితే నేను ఆల్రెడీ ఒక గంట అయిపోయింది.
అమ్మా నీకు గుద్దు గుద్దితే ఎక్కువ.
ఏదో మేము ఇట్లా చిన్నగా ఏదో ఫ్లాట్ పెట్టి ఇక్కడ నేను సేమ్ ఎట్లా కూర్చున్నానో ఇక్కడైతే వినాయకుడు అయితే వస్తుంది. చిన్న వినాయకుడు అన్నమాట, ఇంట్లోనే కదా, మట్టి విగ్రహం.
ఇంట్లోనే కదా మట్టి విగ్రహం.
ఏదో డెకరేషన్ అయితే చేస్తున్నాం. ఏదో అట్లా ఇక మాకు ఏదో అనుకున్నాం కానీ
అంటే మేము డెకరేషన్ ఇది కాదు, కాకపోతే డెకరేషన్ ఒకటి ఫ్లాప్ అయింది, మిగతా అంతా మంచిగా ఉన్నాయి. అసలు వేరే డెకరేషన్ అయితే మంచిగా చేద్దామని ఊహ ఊహలో నైట్ నిద్ర లేకుండా కూడా ఆలోచించిన నేనైతే. అదొక షార్ట్ వీడియో కూడా తీసింది మా సాయి, త్వరలో అప్లోడ్ చేస్తాడు. అయితే డెకరేషన్ వేరే అనుకుంటే వేరే అయిపోయింది. ఇంకా నాకైతే పిచ్చి లేస్తుంది. ఇంకోటి ఏంటంటే డెకరేషన్ సాయి ఉండే కదా, ఆయన చేస్తాడు, ఆయన హ్యాండ్ ఇచ్చిండు. ఇంకా ఏం చేయాలో అర్థమవుతలేదు అని ఇంకా మేమే మా దగ్గర ఉన్న వస్తువులతో మేమైతే ప్రిపరేషన్ చేస్తున్నాం. సో ఇంకా మేము ఏమేమి చేస్తాము, నేను ఎట్లా పూజ చేస్తా, నేను ఎట్లా మంత్ర మంత్రాలు అంటే నాకు ఎక్కువ రావు. మా సాయి చేసే భయ్యగారు
అట్లా ఉంటుంది. అయ్యాగానే చేసిండు.
ఓం గణపతాయ నమః అని అంటాడు.
ఇంకా ఇంకేమంటారు,
మీ గోత్రం చెప్పు.
గోత్రాలు చెప్పాను. నీ గోత్రం నీ గోత్రం చెప్పు, నీ గోత్రం చెప్పు.
సో ఇది అన్నమాట. జననీల గోత్రం,
మా చెప్తావు మా చెప్తావు మీ చెప్పు.
మాది గంగోదరి గోత్రం. ఇది అన్నమాట. సో నేను ఎట్లా చేసా ఏంటి అని అయితే మీరైతే కంటిన్యూ చేయండి. సో దీంట్లోనే కుకింగ్ కూడా అంటే ప్రసాదాల వీడియో కూడా పెడదాం అనుకున్నా, కాకపోతే లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి అదైతే సపరేట్ చేస్తున్నా. సో అది ఆ వీడియో కూడా చూడండి, నేను ఏమేమి ప్రసాదాలు చేస్తున్నా, ఎట్లా చేస్తా, ఏమేమి చేస్తా, అసలు అంటే నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది అయితే మీరు కంటిన్యూ చేసుకోండి. ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నాం మేము, వీడియో అయితే కంటిన్యూ చేయండి. అసలు మేము మధ్య మధ్యలో పండుగ కూడా చేస్తాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అంతా చేస్తాము. చూడండి ఈ పండుగలప్పుడే మాకు అసలు రచ్చ రంబోలు అవుతుంది. ఒకటి చేయమంటే ఒకటి చేసుకుంటాం మేము.
ఆల్రెడీ దెబ్బలు పడ్డాయి ఇలానే ఆగమని చేసింది.
అంటే నార్మల్గా నేను నవ్వుకుంటా నవ్వుకుంటా కొట్టుకుంటాం అంతే.
ఏ కాదు గట్టిగా కొట్టినా.
నవ్వు అసలు మూడింటి నైట్ అయితే మూడింటి దాకా నిద్రపోలే కానీ అసలు మీరు నమ్ముతారో నమ్మరో కానీ నాకు చెప్తుంటే నేను నవ్వొస్తుంది అసలుకి. ఆ వీడియో నాకు నేను చూసుకుంటే నాకు చాలా నవ్వొస్తుంది.
సో ఇంకా ఇవన్నీ సుత్తి మాటలు వద్దు గాయస్, ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడైతే మనం అయితే ఈ బంతి పూలు అయితే ఒకటి చేద్దాం అనుకుంటున్నాం, అది అవుతుందో కాదో మనకైతే తెలియదు.
ఇప్పుడైతే ఈ బంతి పూలు అయితే గుచ్చింది కదా మా సాయి.
ఒకటి ఆల్రెడీ గుచ్చినాం, పక్కన పెట్టేసిన, అదైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే వస్తుంది. మా ఇంట్లో ఇది రెడ్ క్లాత్ ఉంటే అయితే తెచ్చినాము, తెచ్చి అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే ఇగో ఇది ఒక్కటి ఉంది. అక్కడి వరకు ఎందుకు నవ్వి
వద్దు ఇక్కడ వరకు.
ఎట్లుంటుంది మా నవ్వి అది. ఇంతే అయిపోయింది ఇది, ఇంతే ఇక.
ఒరే ఇదేంది ఇదేంది మరి ఎందుకు ఇంతే అయిపోయిందని అంటున్నావు?
నువ్వు పెట్టి నన్ను ఇట్లా ఇట్లా గుచ్చుకోవాలి. మాల బంతి పూల ఏమైనా ఉంటే చెప్పండి, నేను వచ్చి గుచ్చుతా ఈరోజు.
వాళ్ళకి తెలుసు.
మా ఇంట్లో పెద్ద పెద్ద సూదులు ఉన్నాయి.
మాకేమొద్దు కానీ నువ్వు గుచ్చుకొని ఆయన అంటారు వాళ్ళు.
అయితే మరి నన్ను ఏమన్నారు, నీ లెక్క నిన్నే అంటారు.
నన్ను ఎవ్వరు అన్నారు, నన్ను ఒక్క మాట కూడా ఎవ్వరు ఏమన్నారు,
నన్ను ఈడు ఒక్క మాట ఈడు ఒక్కడేమన్నాడు.
ఎవరిని ఏమన్నారు.
ఇవన్నీ ఇవే ఉన్నాయి, కూర్చున్నా మరి.
వద్దు నీ ముక్కు అలుగుతుంది.
సరే ఇంతవరకు ఆఫ్ చేసిన గాయస్.
పడబడిన బంతి పువ్వు కూడా గుచ్చింది చూడు మా సాయి, కుళ్ళిపోయింది.
ఏమో ఏదో ఒకటి అనుకుంటున్నా గాయస్. ఇగో మొత్తానికి అయితే అయిపోయింది మాదైతే. మీ మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇట్లానే చేసుకుంటూ పోతే అది గంట సేపు అవుతుంది వీడియో, ఎందుకంటే మళ్ళీ ఆడాడ అతుకులు ఉంటే మంచిగా ఉంటుంది. మనమైతే ఏం చేద్దాం, అంత లోపల మంచిగా చేసి నీకు అప్పుడు లోపల చూపిస్తా. గాయస్ మొత్తానికి అయితే అయిపోయింది. మనమైతే ఇగో ఎట్లా అయితే చేసినాం అప్పటికప్పటికైతే ఇగో ఇట్లయితే చేసినాం. నాకైతే నచ్చలేదు, ఇక పర్లేదు లేట్ అవుతుంది. ఇక మేము పొద్దుగాల అన్నీ తెచ్చుకొని చేయాలంటే మా వల్ల అయితే కాలేదు, అందుకనే ఇక ఇట్లా అయితే చేసినాం. మన అయితే నవ్వి ఏమైంది, మొత్తం బ్యాడ్ అయిందంటావా?
ఒకటి ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది.
ఏం కాదు, నెక్స్ట్ సారి ఇంకా మంచిగా చేద్దాం, ఏముంది. దేవుడు ఎట్లా చేస్తాను, దేవుడే కదా.
సరే ఇంకా ఫ్రెష్ అయ్యి ఇక డౌన్ లోడ్ అయిపోయింది.
గాయస్ ఏం లేదు, ఫ్రెష్ అయ్యి దేవుణ్ణి ఒక్కటే నిలబెడితే మంచిగా పీట గీట అంతా సెట్ చేసి దేవుణ్ణి నిలబెట్టి మీకైతే మళ్ళీ అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇక ఫస్ట్ రెడ్ కలర్ క్లాత్ అయితే ఉండే మొత్తం అదైతే తీసేసిన నేను. ఈ క్లాత్ అయితే మళ్ళీ పోయి కొనుక్కొచ్చిన. ఈ ఫస్ట్ గోడ మంచిగా లేదు ఇంట్లో, చూడండి ఎట్లుందో, మొత్తం ఆగమాగా ఉంది ఇదైతే. ఏం కాదు ఇక దేవుని కోసానికే కదా, ఎట్లనైనా గలీజ్ ఉన్నా అనుకుంటే అయితే కాదు. ఇప్పుడు మనం పెయింట్ వేపియాలంటే మన మన ఇల్లు అయితే కాదు ఇది, అందుకని అయితే ఇట్లా అయితే చేసినాం. ఇగో మనం అయితే ఇక్కడ మళ్ళీ ఒకసారి పొద్దుగాల మేమైతే మంచిగా తూడ్చినాం, అంతా చేసినాం. కానీ మళ్ళీ ఒకసారి అయితే తూడ్చాలి కదా, మంచిగా ఉంటుంది దేవుడు పెట్టే టైంలో. మళ్ళీ మా నవ్వు అయితే రెడీ అవుతుంది అంట. ఇప్పుడు మనం అయితే రెడీ అయిపోయినాం. ఇక్కడ దేవునికి అయితే ఫస్ట్ దీపం పెట్టేసినాం మార్నింగ్ లేవగానే. ఇంకా ఇక్కడ అయితే అయితే అయిపోయినాయి ప్రసాదాలు అయితే అయిపోయినాయి. ఇదైతే సపరేట్ ఇంకో లాంగ్ వీడియో వస్తుంది చూడండి అందరూ, ఎందుకంటే ఇది అదైతే మనం చూడలేరు, లాంగ్ గలీజ్ ఉంటుంది కాబట్టి అది ఓన్లీ విగ్రహం వరకే పెట్టేసినాం మేము. ఇక్కడ అదేమో అది చేసేసినాం వీడియో. రెండు వీడియోలు అయితే మంచిగా ఉంటుంది కదా, మీకు ఇలా చూస్తాను ఇబ్బంది కూడా. మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి.
మొత్తానికి అయితే ఇగో అయిపోయింది. మా నవ్య చూడండి ఎట్లుందో, వినాయకుని మొత్తం కళ మొత్తం మా నవ్య దాంట్లోనే ఉంది, మా నవ్య మగం వల్ల ఉంది. ఇగో మొత్తానికి అయితే ఇగో వినాయకుని అయితే పెట్టేసాం. డెకరేషన్ అయితే నార్మల్గా చేసినాం,
మంచిగా ఉందా లేదా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
అది ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది.
ఒకటే అయిపోయింది.
ఇగో మొత్తానికి అయితే ఇదైతే చేసినాము. ఫస్ట్ నిలబెట్టాము ఎమ్మటే ఇదైతే పెట్టినాము. ఇగో పూలు అయితే వేస్తున్నా, నేనే అయ్యగారిని ఇయ్యాల.
పూలు అయితే వేస్తున్నాను.
ఇలా ఇట్లా అయిపోయింది. పంచ ఒకటి
అయిపోయింది. అంటే దండ చేపిద్దాం అనుకున్నాం, చిన్న విగ్రహం కదా ఇక ఇంకా పెద్దగా అయిపోతుంది అని నార్మల్ గా మాల అయి తెచ్చుకున్నాము.
కాదని ఇట్లా పూలదండ అయితే వేసేసినాము.
అండ్ ఇంకా చేయదు ఇట్లా
పట్టుకో, ఇది కూడా పట్టుకో. కానీ మంత్రాలు ఉంటే బాగుండు. అయ్యగారు చిన్న విగ్రహానికి రారు, వచ్చినా కానీ మన వల్ల కాదు. ఇక ఇట్లా అయితే ఇగో ఇట్లా అయితే అయిపోయింది.
ఇట్లా అయితే అయింది. ఇక ఇంకా పండ్లు పెట్టాలి.
ఇంకా పండ్లు గిల్లు అన్నీ పెట్టేసి అక్క.
ఇక ఇది ఎలక్కాయ అవి ఉంటాయి కదా, దేవుడికి ఇష్టము అట్లా అంటారు కదా, సో ఇంకా అవి పెడదామా ఇట్లా,
పండు పని చేయాలి. దేవుని కాడ అది ఉంటుంది చెప్పు, అగరబత్తులు పెట్టేసి
ఈడ పెడదామా ఇట్లనే
పెట్టేసి సైడ్కి పెట్టు.
ఇది పోతుంది. ఇదైతే ఉంటలేదు గాయస్ అసలు.
ఇట్లా పెట్టు నావి ఇట్లానే ఇక అది పెట్టేసి
దీపం
ముట్టియాలి ముట్టిద్దాం.
ఇంకా ఇది ఇంకొకటి
ఇప్పుడు ఇవన్నీ పెట్టిన తర్వాత ముట్టియాలి.
ముందే ముట్టేది.
అన్నీ పెట్టాలి,
ఇంకా ఉంటాయి గాయస్. ఇంకా
అన్నీ పెట్టు. ఆడ సైడ్ ఏమంటే పెట్టు. ఇక నాకు బొట్టు పెట్టవా? అందరు బొట్టు పెట్టుకుంటారా? నా చూసారు కదా ఇట్లుంటుంది మన అది సగం సగం పండ్లు అంతా.
సగం సగం అయ్యింది. ఫస్ట్ దేవునికి పెట్టినాక నీకు పెడతా.
పెట్టు.
మరి జుట్టు పైకి అనుకోరా అదా.
నీకు కాకుండా అది ఏం అర్థం కాదు నాకు, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది మొత్తం. రైస్ మొత్తానికి అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ ఏం చేయాలి? ఇది
ఈ ఆకులు ఇవన్నీ అయితే పక్కకు పెడుతున్నా గాయస్.
అందులో పెట్టు పండ్లు.
ఇట్లా ఇలా పెట్టేసి
కింద కింద పెట్టాలి. ఇంకా అవన్నీ వేసేసి
ఈ పండ్లు వేస్తున్నా.
ఇంకా వెనకాల ఉంది గాయస్.
ఇవైతే మొత్తం తొమ్మిది రకాల ఆకులు గాయస్ ఇవి.
ఇదైతే
ఇంకా ప్లేస్ లేదు కదా, ఇట్లా పందిలో వేద్దామంటే ఇంకా కుదరదు.
ఇది ఇల్లు ఇల్లు కాబట్టి ఏం చేయలేము, ఇంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
ఫస్ట్ టైం చేసిన నేను అట్లా పందిలాగా ఆ హైదరాబాద్ లో ఉన్నప్పుడు.
అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, వీడియో తీయలేము.
ఇది కరెక్ట్
ఇటు పెట్టు దగ్గర ఏం పక్కేమంటున్నారు, అది కాదు. ఇట్లయితే అయిపోయింది.
పెట్టేసిన.
ఇంకా అవి ఉన్నాయి కదా గడ్డి పూస అన్నీ పెట్టేసి,
ఇవన్నీ పెట్టినాయి, రాలినాయి ఇవి అంతే.
సరే పక్కకు పెట్టేసి అయిపోయింది గైస్ మొత్తానికి అయితే. పండ్లు పెట్టవా?
పండ్లు ఉన్నాయి.
పండ్లు ఎడ పెడతావా అంటే ఇది ఇది ఇక్కడ పెట్టి పెట్టరాదు.
ఈ ప్లేట్లోనే పెడతా.
పండ్లు అరటి పండ్లు అన్నీ పెడతావా?
పూలు తీరద్దాం
అగ్గిపెట్టు ఉందా లేదు?
కదా.
సో గైస్ మొత్తానికి అయితే అంత అయితే అయిపోయింది. అన్నీ తెచ్చినాం ఆల్రౌండ్. ఒకటి ఇది ఒకటి నాకైతే నచ్చలేదు, ఏం చేయడం తప్పదు. అప్పటికప్పటికి చేసినాము. ఈ క్లాత్ ఒకటి నచ్చలేదు, వేరే చేద్దాం అనుకున్నాం కానీ అదైతే కాలేదు. అప్పటికప్పుడు అనుకుంటే ఇట్లా అయింది మా పరిస్థితి.
ఇంకా మిగిలినవి కూడా ఇందులోనే పెట్టేస్తున్నా.
ఏమే పెట్టేసి ఇట్లా అయితే అయిపోయింది.
కవర్లకి వెళ్ళి
ఇంకా ఏదో తక్కువ అయింది. మొత్తానికైతే మొత్తం అయితే అయిపోయింది.
ఐదు
ఇంకా మా లడ్డు చూడండి, చేతిలో పట్టలేదు.
అంతా చూడండి, చేతులు చిన్న ఉంది చేతి అయితే, అందుకనే ఇక్కడైతే పెట్టేసినాం.
ఉందండి
ఇప్పుడు
ఎన్ని గిన్నెలు ఎన్ని గిన్నెలు? ఐదు ఆరా?
మంచి లడ్డు అక్కడ
ఇక్కడ పెట్టేసినాము.
ఇట్లయితే పెట్టేసిన.
ఇంకా మేము మంత్రాలు చదువుకున్నాము ఫోన్ లో పెట్టుకొని, కానీ అందులో చూపిద్దామంటే కాపీ కాపీరైట్ పడుతుంది అని చూపిస్తలే నేను.
ఏం కాదు, పెట్టు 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 పెట్టు, ఏం పడదు. సో గాయస్ ఇప్పుడైతే మనం అయితే దీపం అయితే ముట్టియాలి, పెట్టేసి.
ఓం అభీష్టవరదాయ
ఇగో మా అయ్యగారు కూడా చదువుతుండే, మనం అయ్యగారు చదువుతుంటే మనం దీపం అయితే ముట్టిద్దాం.
నమః. భక్తనిధయే నమః.
ఇక్కడైతే సెట్ చేసిన నేను.
ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సంసారాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణి మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః.
అరే పండు గంట పెట్టుకో,
ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘ్నాంతకారిణే నమః. ఓం విశ్వగురుషే నమః.
గంట కొట్టినావు మీరు.
ఓం విశ్వరక్షావిధానకృతే నమః.
తిప్పు
ఓం కళ్యాణమూర్తయే నమః.
గాయస్ చూడండి అందరు మీరే
ఆర్పు ఆర్పది
నవేశాయ నమః.
వద్దే, ఇట్లయితే తిప్పాలి.
ఓం పరాజితే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః.
మంత్రాలు మన బాగుంది.
ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః.
ఇక లాలే
ఓం ఏకదంతాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం హరిద్రాగణపతయే నమః. ఇది శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత అష్టోత్తరశతనామవలి సమాప్తః.
కొబ్బరికాయ అడిగిరా గోల్తా కొట్టినా
కొట్టు నేను దేవుని దగ్గర
మంత్రాలు అయిపోయినాయి.
గైస్ మొత్తానికి అయితే పూజ అయితే అయిపోతుంది. ఇది ఒక్కటైతే పెట్టి మనం ప్రసాదం పెట్టేస్తే అయిపోతుంది. అందరైతే మొక్కుకొని మా దేవునికి. మనం కొట్లే ఒకటే దెబ్బ ఒకటే దెబ్బ పలిగింది గాయస్. కుంకుమ
నాకు పాము పలిగింది.
సరే కానీ ఇదే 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 కుంకుమ
ఏంటి
రైట్. అందరు మొక్కు మొక్కోరా పండు మొక్కో, దెబ్బ దెబ్బ లవర్ దొరకాలని మొక్కో.
ఇంకా మొత్తానికి అయితే అయిపోయింది, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ మంత్రాలు అయితే కొన్నే వినిపించినాం మేము. అంటే నార్మల్గా మేము బయట విన్నాం కానీ ఫోన్లో కాపీరైట్ పడుతుందని మేమైతే కొన్నే వినిపించినాము. ఇంకా ప్రసాదాలు అయితే పెట్టేసినాము మేమైతే. ఇంకా పెట్టి మేము ఇంకా మాకైతే వీళ్ళకంటే ఆకలి అవుతుందంట, ప్రసాదాలు అంటే పెడతాం. పాపం ఇందాక నుంచి ప్రసాదాల కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా దేవుడు ఎట్లా అనిపించిందో మా గణపతి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అట్లనే డెకరేట్ కూడా ఎట్లుందో కామెంట్ చేయండి.
అక్కడ డెకరేషనే కాదు,
అంటే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అని ఉంటది కదా, అట్లా అయిపోయింది.
ఇగో ఇక్కడ మీకు మంచిగా అయితే చూపిస్తా గాయస్. ఇగో ప్రసాదాల కానించి ఇగో ఇట్లా చూడండి దేవుడు ఎట్లుందో మొహం ఈడ. ఇగో ఇక్కడైతే దీపం అయితే సెట్ చేసిన నేను, ఇట్లయితే సెట్ చేసిన
నేను ఎట్లున్నానో కూడా కామెంట్ చేయండి.
గాయస్. మొత్తానికి అయితే మా పూజ అయితే అయిపోయింది.
సో ఇంకా ఆపేద్దామా ఇక? సో గైస్ ఇంకా మా లాస్ట్ అండ్ ఫైనల్ గా మా గణపతి ఎట్లున్నాడో అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడ వరకు అయితే ఆఫ్ చేసిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to Sainavya official. Okay.